నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ఈ నెల 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే యువత పోరుబాట కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే, మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అన్నా రాంబాబు పిలుపునిచ్చారు. సోమవారం సాయంత్రం మార్కాపురం పట్టణంలోని పార్టీ కార్యాలయంలో యువత పోరుబాట పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఏమాత్రం అమలు చేయడం లేదన్నాడు. సూపర్ 6 పథకాలను పూర్తిగా తుంగలో తొక్కారన్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఫీజులు ఇవ్వకుండా వారి యొక్క చదువులకు భంగం కలిగిస్తున్నారని సందర్భంగా ఆయన ఆరోపించారు. దీంతో ఫీజు పోరుబాట కోసం యువత పోరుబాట పేరుతోటి ysrcp ఆధ్వర్యంలో ఈ నెల 12వ తేదీన జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి వినతి పత్రాలు సమర్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల నుండి, అన్ని గ్రామాల నుండి ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు షంషీర్ అలీబేగు, వెన్న హనుమారెడ్డి, నారు బాపన్ రెడ్డి, కొనకనమిట్ల ఎంపీపీ మోరబోయిన మురళీకృష్ణ, జెడ్పీటీసీ అక్కిదాస్ ఏడుకొండలు, తర్లుపాడు నాయకులు సూరెడ్డి సుబ్బారెడ్డి, మురారి వెంకటేశ్వర్లు, మార్కాపురం మండల నాయకులు జవాది రంగారెడ్డి, తిరుపతి రెడ్డి, గొలమారు శ్రీనివాసరెడ్డి, ఇస్మాయిలు, రాజరాజుపల్లి అంజమ్మ శ్రీనివాసు, బుస్సెట్టి, పోరుమామిళ్ల విజయలక్ష్మి, ముత్తారెడ్డి వెంకటరెడ్డి, బొగ్గరపు శేషయ్య, పత్తి కృష్ణ, చెంచిరెడ్డి, అదేవిధంగా కొనకనమిట్ల నాయకులు ఉడుముల రామనారాయణ రెడ్డి, మార్కాపురం పట్టణము, మార్కాపురం మండలము, తర్లుపాడు, కొనకనమిట్ల మండలాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్ని ప్రాపర్గా అమలుపరచక ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి సందర్భంగా ఈ నెల 12వ తేదీ, అందులో భాగంగా ఈ నెల 12వ తేదీ యువత పోరుబాట అనే కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి నిరసన తెలిపి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి అవి సాధించేదానికోసం కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులు, నిరుద్యోగులు, అలాగే విద్యార్థులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల 12వ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మార్కాపూర్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి మార్కాపూర్లో ఈ కార్యాలయంలో ఉదయం 8 గంటలకి ఆ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి మండలంలో కూడా మండల హెడ్ క్వార్టర్లో ఆయా స్థాయిలో ఉన్నటువంటి మండల నాయకులందరూ కూడా పాల్గొని అక్కడ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సుమారు 4,600 కోట్ల రూపాయలు మీరు బకాయి పడినారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వసతి దీవెన ద్వారా అయితేనేమి, అవి వెంటనే చెల్లించి వారి విద్యకు అఘాతం కలగకుండా వారి విద్య కొనసాగేలాగా వారు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేదానికి సహకరించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లో హామీలలో భాగంగా నిరుద్యోగ యువకులకు, యువతి యువకులకు సుమారు 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. అది కూడా వెంటనే ఆచరణలో పెట్టవలసిందిగా డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
Thank you for watching Agni News.